నాయుడుపేట MB News. Ojili మండలంలో ఓజిలి సిలమాంచేను ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ చేసిన సిద్ధవరం రవివర్మ. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు: టిడిపి నేత సిద్ధవరం రవివర్మ. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ, పల్లెల్లో పండగ వాతావరణం, పేదవాడికి పెన్షన్ ప్రవేశపెట్టింది ఎన్టీఆర్, విడతల వారీగా అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్లు పంపిణీ చేయడంతో పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంది. నాయుడుపేట మండలం అన్నమేడు గ్రామంలో సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉద్యోగులు స్థానిక టీడీపీ నాయకులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సిద్ధవరం రవివర్మ మాట్లాడుతూ మొట్టమొదటిసారి పేదవాడి కష్టాన్ని గుర్తెరిగి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు డెబ్బై రూపాయల పెన్షన్ ప్రవేశపెట్టగా తదనంతరం మారిన ప్రభుత్వాలు రెండు వందల రూపాయలకు పరిమితం చేయగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు తాను అధికారంలోకి వస్తే అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుడికి వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తానని చేసిన హామీలను అధికారంలోకి వచ్చిన రాగానే మొదటి సంతకం వెయ్యి రూపాయల పెన్షన్కి చేయడం జరిగిందని, ఆ వెయ్యి రూపాయలు కూడా పెన్షన్దారుకు సరిపోవడం లేదని రెండు వేల రూపాయలు చేసిన ఘనత ఆనాడు ఆయనకే దక్కింది. తిరిగి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది మొదలుకొని నెలకి వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలకు మూడు వేలు, జూలై నెలలో నాలుగు వేలు కలిపి ఈనాడు మొత్తం ఏడు వేల రూపాయలను పెన్షన్దారులకు అందించడం జరిగిందని, ఇక ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుడికి ఇంటి వద్దనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించడం ఖాయమని నిర్ధారణ కావడంతో పెన్షన్దారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో అన్నమేడు గ్రామంలో పెన్షన్దారులు ఆనందంతో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు పట్టుకోట రవి, బత్తిన మస్తాన్ రెడ్డి, అరసూరు వెంకటేశ్వర్లు, కోవూరు సుబ్రహ్మణ్యం, సిద్ధవరం సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి.
మన ఎన్డీఏ కూటమి నెలకు నాలుగు వేలు పెన్షన్ ప్రకటించడం చేయడం జరిగింది.
మూడు నెలలుగా
అదనంగా మూడు నెలలు మే జూ ఏప్రిల్ మే జూన్ నెలకి మూడు వేలు అదనంగా మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా కింద ప్రతి ఇంటికి కార్యకర్తల్ని తీసుకెళ్ళి పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గరకు చేరవాలని పార్టీ నుంచి ఆదేశాలు వచ్చినాయి.
ఏడు వేలు కేంద్రం నరేంద్ర మోడీ,
అందువల్ల సక్రమంగా జరుపుతున్నాం. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళిపోవాలని.
ఇండియా పార్టీ కేంద్రం నరేంద్ర మోడీ కూడా కలిపి ఏడు వేలు.